నంద్యాల జిల్లా చాగలమర్రిలో పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు మొదలయ్యాయి. పరీక్షా కేంద్రాల వద్ద ప్రభుత్వ ఆదేశాల మేరకు భారీ బందోబస్తు నూట నలభై నాలుగు సెక్షన్ అమలు చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద ప్రశ్నాపత్రం లీకేజ్ కాకుండా పటిష్ట బందోబస్తు నిర్వహించామని ఎస్ఐ రమణయ్య తెలిపారు. చాగలమర్రిలోని boys high school, girls high school, Saint Ann's school ఈ మూడు పరీక్షా కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు చర్యలు తీసుకుంటున్నామని ఎస్ఐ తెలిపారు. పరీక్ష రాసే విద్యార్థిని విద్యార్థులందరికీ ఆల్ the best తెలియజేశారు.
నమస్తే అండి. ఈరోజు నుంచి చాగలమర్రి మండల కేంద్రంలో మనకు మండల పరిధిలో మూడు సెంటర్లు ఉన్నాయి. ఆ మూడు సెంటర్లు కూడా చాగలమర్రి టౌన్లోనే ఉన్నాయి. ఉదయం ఎనిమిది ఎనిమిది గంటల నుంచే మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాము. విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఎవరైనా సెల్ ఫోన్లు అలో చేయడం అనేది నిషిద్ధము. పేరెంట్స్ కూడా కాంపౌండ్ లోపలికి రావడము అనేది నిషిద్ధము. మేము వారికి అందరికీ తగు సూచనలు చేయడం జరిగింది. ఎవరైనా ఈ ఎగ్జామ్ సంబంధించి డిస్టర్బ్ చేసిన తర్వాత బయట వాళ్ళు ఎవరైనా కాపీలు ఇట్లా చిట్టీలు కానీ ఇవి ఎంటర్ చేయకోకుండా ప్రతి సెంటర్లో తనిఖీలు నిర్వహించడం ప్లస్ మంచి బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఎగ్జామ్స్ గురించి మాకు ఉన్నతాధికారులు కూడా చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేశారు. వాటన్నిటిని మేము కంప కంపల్సరీగా అమలు చేసి విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా చూసుకుంటాము.